హలో అండి, సమ్మర్ వచ్చేసింది కదండి, ఏం పచ్చళ్ళు పట్టారండి? మేమైతే నాటు రాసి ఉసిరికాయలతో పచ్చడి పట్టేసామండి. అప్పటికప్పుడే కోసిన ఫ్రెష్ ఉసిరికాయలు అనమాట. మా అక్క వాళ్ళ చెట్టు ఉంటే పంపించింది. ప్రతి సంవత్సరం బాగానే ఉండేవి, కానీ ఈ సంవత్సరం కాయలకి కొంచెం మచ్చ వచ్చింది. అయినా ఏం పర్లేదు, పచ్చడి అయితే సూపర్గా ఉంది, సూపర్గా కుదిరింది కూడా.
కొలత విషయానికి
వస్తే ఒక కేజీ ఉసిరికాయలకి 150 గ్రాముల చింతపండు, 150 గ్రాముల ఉప్పు, 150 గ్రాముల కారం, 50 గ్రాముల మెంతులు, 100 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకోండి. అదే కనుక మీరు అడ్డలతో కొలుచుకుంటే కనుక ఒక అడ్డ ఉసిరికాయలకి 350 గ్రాముల చింతపండు, సోల కారం, ఒక సోల 100 గ్రాముల మెంతులు, అలాగే పావు కిలో వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకోండి.
ఒక ఉప్పు, చింతపండు,
చింతపండులో పిక్కలు పీచులు ఏమీ లేకుండా తగినన్ని వేడి వేడి నీళ్లు పోసి బాగా నానపెట్టుకోండి. అప్పుడు మనకి గుజ్జు అయిపోయింది అనమాట. గ్రైండర్లో వేయగానే వస్తే మనం ఇలా తీసేసుకోవాలండి.
పీచులు ఏమైనా
మనకి పచ్చళ్ళలోకి పట్టించిన కారమే వాడతామండి, బయట కారం అస్సలు కొనుక్కురామన్నమాట.
మేము
చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి బంగారం కలర్లో వేగితే గానీ మనకి పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండిద్ది అనమాట.
ఉసిరికాయ
నూనె వేడెక్కిన తర్వాత మనం పోపు కూడా పెట్టేసుకోవాలండి. జాగ్రత్తగా పెట్టుకోండి, ఇది పొంగిపోతూ ఉంటుంది వేరుశనగ నూనె కాబట్టి. చల్లారాక మాత్రమే మనం పచ్చట్లో ఈ పోపు దినుసులు కలపాలండి.
పచ్చడి చూసారా?
ఎంత బాగుందో మీకు కావాలంటే కమెంట్ చేయండి, మీకు కొరియర్ చేస్తామండి.